జనసేన టీడీపీ ఉమ్మడి ప్రభుత్వాన్ని రాష్ట్రంలో ఏర్పాటు చేస్తామని జనసేన నేతలు ధీమా వ్యక్తం చేశారు. నెల్లూరు జిల్లా జనసేన అధ్యక్షుడు మనుక్రాంత్ రెడ్డి ఆధ్వర్యంలో ఎన్టీఆర్ నగర్లో జనం కోసం జనసేన బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమాన్ని నిర్వహించారు. రాష్ట్రంలో అరాచక పాలన కొనసాగుతోందని మనుక్రాంత్ రెడ్డి మండిపడ్డారు. ప్రజల్లో జనసేన టీడీపీలకు విశేష ఆదరణ లభిస్తుందని నగర అధ్యక్షుడు దుగ్గిశెట్టి సుజయ్ బాబు అన్నారు.
మేము 11 నెలల 10 రోజుల నుంచి నిరాటకంగా సాగిస్తున్న జనం కోసం జనసేన అనే కార్యక్రమం, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ వారి భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమాన్ని ఈరోజు 11వ డివిజన్లో 11వ డివిజన్ అధ్యక్షులు నాగేంద్ర గారు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, అదేవిధంగా ఇప్పుడు జనసేన పార్టీ నుంచి జిల్లా అధ్యక్షుడు చెన్నారెడ్డి మనుక్రాంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడ 11వ డివిజన్ టీంతో ఈరోజు ఎన్టీఆర్ నగర్లో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ వీరితో పాటు మేము ఇళ్లకు వెళ్ళినా, ఏదైనా అంగళ్ళకు వెళ్ళినా వాళ్ళు ఒకటే అడుగుతున్నారు, మేము బతికేదానికి కనీసం ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రశాంతవంతమైన పరిపాలన అందించమని చెప్పి ప్రజలు కోరుకుంటడం. ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో కనీసం నిత్యావసర ధరలు పెరిగిపోయినాయి, అన్ని వస్తువులు పెరిగిపోయినాయి, క్రైమ్ ఎక్కువైపోయింది. అదేవిధంగా ఇప్పుడు చూసుకున్నట్లయితే మనకి చెత్త గత 14 రోజుల నుంచి నెల్లూరు నగరంలో ఏ సందులోకి పోయినా ఏ గొంతులోకి పోయినా చెత్తని క్లీన్ చేసిన పాపాన పోలేదు. మున్సిపల్ కార్మికులు స్ట్రైక్ చేస్తుంటే ఈ ప్రభుత్వం నిద్రపోతుంది. అదేవిధంగా అంగన్వాడీ వాళ్ళది, అదేవిధంగా చూసుకుంటూ పోతే ఎన్నో సమస్యలు ఈ ప్రభుత్వం ద్వారా ప్రజలు ఇబ్బంది పడుతూనే ఉన్నారు. రానున్న 2-3 నెలలు మాత్రమే ఈ ప్రభుత్వానికి చరమదశ పారేయడానికి కూడా నెల్లూరు నగర ప్రజలు చాలా సిద్ధంగా ఉన్నారని ఈరోజు మేము ప్రజల్లోకి పోతుంటే ఇందాక అన్నట్టు వైసీపీ రహిత ఆంధ్రప్రదేశ్, అనిల్ రహిత నెల్లూరుని నెల్లూరు నగర ప్రజలు కోరుకుంటున్నారనే దాంట్లో స్పష్ట.
హిందూపురంలో మంత్రి పెద్దిరెడ్డి రామచంద్ర